జయంతి సందర్భంగా బాపూజీ గారికి ఈరోజు ఇక్కడ అందరూ వచ్చి పూలమాలతోటి నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా మా పార్టీ ఆఫీసులో కూడా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి గుర్తు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఒక గొప్ప నాయకుడు, స్వాతంత్ర సమరయోధుడు గాంధీజీ గారని అందరికీ తెలుసు. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా మనం ఆయన గురించి భావితరాలకి, అంటే రాబోయే పిల్లలకి, సమాజానికి తెలియచెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అటువంటి గొప్ప మహనీయుని ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఆశయ ఆశయాలు, ఆయన బాటలో మనం నడవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఆనాడు గాంధీజీ గారు ఎన్నో కలలుగన్నారు. గ్రామ స్వరాజ్యం కావాలి, గ్రామ స్వరాజ్యం వస్తే గ్రామాలు బాగుపడతాయని ఏదైతే కలలుగన్నాడో ఆ కలని ఈరోజు సాకారం చేస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు గ్రామాల్లోనే సచివాలయాలు, ఆర్బీకే సెంటర్స్, హెల్త్ క్లినిక్స్, అదేవిధంగా ప్రజలకి ఉపయోగపడే ప్రతి ఒక్కటి కూడా ఈరోజు తీసుకురావడం, అక్కడే వారికి పనులన్నీ కూడా అయ్యే విధంగా చేయడం నిజంగా చాలా గర్వించదగ్గ విషయం. ఈరోజు కోవిడ్ సమయంలో కూడా ఏ విధంగా ఈ వాలంటీర్ వ్యవస్థ అయితేనేమి, సచివాలయ సిబ్బంది అయితేనేమి పనిచేశారో ఇది మనం చెప్పింది కాదు. దేశంలో ప్రతి ఒక్క ముఖ్యమంత్రి కావచ్చు, అదేవిధంగా ప్రధానమంత్రి గారు కావచ్చు, ఏ విధంగా ఆంధ్రాలో ఈ విధంగా జరుగుతుంది, ఎంత ఫాస్ట్గా ఈ వర్క్స్ అన్ని కూడా జరుగుతూ ఉన్నాయి, ఎంత ఫాస్ట్గా ఐడెంటిఫై చేస్తున్నారు ఎవరికైనా కోవిడ్ వచ్చిందంటే అని ఆశ్చర్యపోయారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఈ వాలంటీర్ వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుందో దాన్ని బట్టి అర్థమవుతుంది. అందుకే ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి వారే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు ఆర్బీకేస్ కావచ్చు, అదేవిధంగా నాడు నేడు స్కూల్స్ కావచ్చు, ఇవన్నీ వారు కాపీ కొడతా ఉన్నారు. అంటే ఇక్కడ చంద్రబాబు చెప్పినట్టు ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ కాదు, ఈరోజు ఫార్టీ ఇయర్స్ యువకుడైనా కూడా ఆలోచనలు బాగా చేసి ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు పెట్టాడు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్క ప్రభుత్వం కూడా, ఇతర రాష్ట్రాల ప్రభుత్వం కూడా, అదే విధంగా సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈరోజు జగనన్న పథకాన్ని కాపీ కొట్టి పెడుతున్నాయంటే మా ముఖ్యమంత్రి గారు ఎంత గొప్పవారో ఒకసారి అర్థం చేసుకోవాలి. పేదలకి అండగా ఉండాలి, పేదలకి మంచి జరగాలి, పేదలకి ప్రతి ఒక్క పథకం ద్వారా లబ్ధి చేకూరాలి అని ఆలోచించే వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఏదేమైనా ఈరోజు గాంధీజీ గారి ఆశయాన్ని తప్పకుండా భారతగారికి తెలియజేస్తాం, ఆయన ఆశయ బాటలో నడుస్తాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మేమైతే ఆయన ఆశయ బాట నడుస్తూ కావలి నియోజకవర్గ అభివృద్ధికి మేము, అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధికి మా నాయకుడు మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా కూడా పాటుపడతామని.